నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రమాదవశాత్తు అవయవాలు కోల్పోయిన బాధితులకు తదేకం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృత్రిమ అవయవాలు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సూచనల మేరకు ఇద్దరు లబ్ధిదారులకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ చేసే కృత్రిమ అవయవాలు పంపిణీ. రాష్ట్ర హోంమంత్రి అనితపై మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు వ్యాఖ్యలను ఖండించిన టీడీపీ నాయకులు. నీకు మాదిరి మత్స్యకారులను అడ్డుపెట్టుకుని ప్యాకేజీలు తీసుకోలేదంటూ ఎద్దేవా చేసిన పాయకరావుపేట నియోజకవర్గ T D P convener Koppisetti Venkatesh. Supreme court chief justice B R Gavai మీద దాడిని ఖండిస్తూ జగ్గంపేటలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. చీఫ్ జస్టిస్ పై దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర హోంమంత్రి అనితపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకట్రావు చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా కొప్పిశెట్టి వెంకటేష్ టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల మత్స్యకారులు చేస్తున్న నిరాహార దీక్ష శిబిరంలో వైసీపీ నాయకుడు చెంగల వెంకట్రావు హోంమంత్రి అనితను అసభ్య పదజాలంతో మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. నిన్ను నమ్మి ఎమ్మెల్యేని చేసిన తెలుగుదేశం పార్టీని, నాయకులను, కార్యకర్తలను విస్మరించి వైసీపీలో చేరిన నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని దుయ్యబట్టారు. నీకు మాదిరి మత్స్యకారులను అడ్డు పెట్టుకుని హోంమంత్రి అనిత ప్యాకేజీలు తీసుకోలేదంటూ ఫైర్ అయ్యారు. మత్స్యకారుల అభివృద్ధికి హోంమంత్రి అనిత, కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వెంకటేష్ స్పష్టం చేశారు. మత్స్యకారులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి రాజకీయ రంగు పులమడం ఎంతవరకు సబబు చెంగలా అంటూ సీరియస్ అయ్యారు. పూటకో వేషం వేసే నువ్వు హోంమంత్రి అనితపై అవాకులు చవాకులు మాట్లాడితే ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొని చెంగల వెంకట్రావు చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
అందరికీ నమస్కారం. నిన్న కాక మొన్న చెంగల వెంకటరావు గారు మాజీ శాసనసభ్యులు మత్స్యకారుల నిరార్థక శిబిరం దగ్గరకు వచ్చి అనిత గారి మీద రెండుసార్లు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు నలభై ఏడు వేల మెజార్టీతో గెలిపించిన వ్యక్తిని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. వెంకట్రావు గారు, మీలాగా అనితమ్మ కార్యకర్తలు వాడుకుని మత్స్యకారులు పేరుతో ఉద్యమాలు చేసి మత్స్యకారులు మబ్బిగా పెట్టి కంపెనీల ద్వారా లక్షల రూపాయలు అయితే వసూలు చేయలేదు. మీరు ప్యాకేజీ వ్యక్తి వచ్చాడు జాగ్రత్త అని చెప్పి నిన్ననే మీ పక్కనున్న నాయకులు మీరు మాట్లాడుతుండగానే లేచిపోవడాన్ని ముందు గమనించాలి మీరు. అదే వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది ఇతనితో జాగ్రత్త, గతంలో మమ్మల్ని ముంచేశాడు మళ్ళీ ముంచేస్తాడు అని ఇలాంటి ప్రసంగాలు చేయడం వల్ల మనం ఇబ్బంది పడతామని చెప్పి మత్స్యకారులు ఆందోళనలో ఉన్నారు. మీకు విషయం తెలియదేమో, మత్స్యకారుల అభివృద్ధి కొరకు వాళ్ళు చేసే పోరాటం ఒక రకంగా న్యాయమైన పోరాటం. వాళ్ళకి మంచి జరగాలని, వాళ్ళ జీవన విధానం ఏమైపోతుందని బాధతో భయంతో వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమాన్ని రాజకీయం చేసి రాజకీయ కోణంలో చూసి మరి ఏదో మా మీద వ్యతిరేకంగా, అనిత గారి మీద వ్యతిరేకంగా ఉన్నట్టు మీరు ప్రచారం చేస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావు ఇక్కడ రా అంటున్నారు, మేము వస్తాం, నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? గతంలో చేసిన విషయాలు మేము చెప్తాం. నాలాంటి ఎంతోమంది జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. నిన్ను నమ్ముకున్న కార్యకర్తల్ని నట్టేట ముంచి, నమ్మిన పార్టీని నట్టేట ముంచి, చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసి అడ్డదారిలో నువ్వు వెళ్ళిపోయి వైసీపీలో జాయిన్ అయితే మరి వైసీపీ కార్యకర్తలు నిన్ను చూసి భయపడే పరిస్థితి వస్తుంది. మత్స్యకారులకి అనిత గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ వాళ్ళకి న్యాయం చేయాలని ఆలోచనతో ఉన్నారు. గతంలో మాట్లాడిన మాట వాస్తవం. ఏం మాట్లాడారు? పైప్ లైన్, హెటిరో పైప్ లైన్ వెళ్ళడం వల్ల వాళ్ళకి అనారోగ్యాలు వస్తాయి, వాళ్ళకి ఇబ్బంది పడతారు, వాళ్ళని ఆరోగ్యంగా ఉంచండి, ఇక్కడ వాళ్ళకి సరే న్యాయం చేయండి అని చెప్పి ఆ రోజు హెటిరో యజమాన్యంతో మాట్లాడడం జరిగింది. అదే మాటని మత్స్యకారులతో చెప్పడం జరిగింది. మత్స్యకారులకి అనారోగ్యం పాలు కాకుండా వాళ్ళకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టమని, లేదంటే హెపటైటిస్ బి వచ్చినప్పుడు వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించడంలో కానీ మరి వైద్య పరీక్షలు చేయడం కోసం ఒక మంచి హాస్పిటల్ కట్టాలని చెప్పి హెట్రోలతో మాట్లాడడం జరిగింది. మత్స్యకారులను న్యాయం చేయాలని అనేక సార్లు హెట్రోలతో మరి పోరాటం జరిగింది. ఇలాంటి విషయాల్లో ఎప్పుడూ కూడా మత్స్యకారులు కానీ, ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు కానీ మరి ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాదు అనిత గారు. మీరు అలా కాదు, మీరు మమ్మల్ని వాడుకుని ఎంతో మేము ఎంతో మీకు సాయం చేస్తే ఒక దేవుళ్ళ చూస్తే కార్యకర్తను మోసం చేసి, పార్టీని మోసం చేసి, మరి వెళ్ళిపోయి మరి మత్స్యకారులను మోసం చేసి మత్స్యకారుల్ని ఇబ్బంది పెట్టాలని మళ్ళీ చూస్తున్నావు, కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలని మళ్ళీ చూస్తున్నావు. గతంలో జరిగిన చాలు, నేను నమ్మే పరిస్థితి లేదు. గతంలో నీకు ఎలా బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు.
ఈవేళ నియోజకవర్గాన్ని వదిలి పారిపోయే పరిస్థితి ఉంది. అటు వైసీపీ కా- పార్టీ కూడా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఏదో చిన్న పదవి ఇచ్చారని అప్పుడు డబ్బుల కోసం మాట్లాడి మళ్ళీ ఇవాళ ఏదో డబ్బులు ఇవ్వడానికి ఇంకా ఏ గవర్ గవర్నమెంట్ తప్ప ఇంకా ఏ ఫ్యాక్టరీ మీ దగ్గరికి రాలేదు. వస్తే వాళ్ళతో పోరాడి కోసం మత్స్యకారులు అడ్డు పెట్టుకుని వాళ్ళతో పోరాడి మరి మ- నేను పోరాటంలో ఉంటాను, నేను ముందుంటాను, మరి మీ అందరినీ జైలు పాలు చేస్తాను, నేను మాత్రం డబ్బులు తీసుకుంటాను అన్న ఆలోచన మాత్రం మీరు మానుకోవాలి. ఇలాంటి పరిస్థితులు రాబోయే కాలంలో ఉంటే మాత్రం మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.